క్రీడాకారులు క్రీడా స్ఫూర్తిని ప్రదర్శించి గెలుపోటములను సమానంగా స్వీకరించాలని సి.ఐ.జగదీష్ అన్నారు. క్రిస్మస్ పర్వదినాన్ని పురస్కరించుకొని చిక్కాల కిరణ్ కుమార్ ఆధ్వర్యంలో ఒంగోలు డిఆర్ఆర్ఎం స్కూల్ క్రీడా మైదానంలో క్రికెట్ టోర్నమెంటును సిఐ ప్రారంభించారు. ప్రతి ఏడాది అన్ని పండుగలను పురస్కరించుకొని క్రికెట్ టోర్నమెంట్స్ నిర్వహించడం అభినందనీయమని సిఐ అన్నారు. విద్యార్థులు చదువుతో పాటు క్రీడల్లో కూడా మంచి ప్రతిభ సాధించాలని అన్నారు. కార్యక్రమంలో Konamsetti Chakravarthy, Mannam Sudheer, AJ solution Priya, SV shopping mall Srinu, Apex Jilani, Krishnarao, M Ramireddy తదితరులు పాల్గొన్నారు. సిఐ బ్యాటింగ్ చేసి క్రీడాకారులను ఉత్సాహపరిచారు.
ఈరోజు యశ్వంత్ మెమోరియల్ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఆటల పోటీలకు ఇచ్చేసిన అందరికీ, పెద్దలకి అందరూ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, ఈ ఆటల పోటీలో పాల్గొన్నటువంటి విద్యార్థులు, క్రీడాకారులు అందరూ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ, ఇటువంటి ఈవెంట్స్ ఎంత ఖర్చుతో కూడుకున్న పని అయినప్పటికీ నిర్వహిస్తున్నటువంటి యశ్వంత్ మెమోరియల్ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రిస్మస్ సందర్భంగా నిర్వహిస్తున్నారు కాబట్టి అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ క్రీడాకారులందరూ కూడా స్పోర్టివ్గా తీసుకుంటూ ఈ క్రీడల్లో గెలుపోవటం సహజము. గెలిచినా ఓడినా సరే స్పోర్టివ్గా తీసుకొని మళ్ళీ గెలుపు కోసం ప్రయత్నించాలని కోరుకుంటూ, మరొక్కసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానం అందించినటువంటి ఈ మెమోరియల్ సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈ టోర్నమెంట్తో పాటు ఎవరైనా పేదలకు కూడా హెల్ప్ చేయాలనే ఉద్దేశంతో మొదటి సంవత్సరం శివం ఫౌండేషన్ ద్వారా కొన్ని సేవా కార్యక్రమాలు, అలాగే రెండో సంవత్సరం కూడా మన సూర్య దివ్యాంగుల ట్రస్ట్ ద్వారా ఒక మంచి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది చివరి సంవత్సరం, మూడో సంవత్సరం కూడా మరొక కొత్త కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ టోర్నమెంట్ మొత్తం స్కూల్ వాళ్ళని కూడా ఎంకరేజ్ చేద్దామని చెప్పి ఈసారి రెండు గ్రౌండ్లో కండక్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం ఈ టోర్నమెంట్కి 16 టీములు పాల్గొన్నాయి. 21 నుంచి 26వ తారీఖు దాకా ఈ టోర్నమెంట్ అనేది దిగ్విజయంగా జరుగుతుంది. 26వ తారీఖు ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. ఈ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ కూడా ముఖ్య అతిథులుగా ప్రముఖ పారిశ్రామికవేత్త మండవ మురళీకృష్ణ గారు, అలాగే ఒంగోలు శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు మరియు మేయర్ గారు, అలాగే టూ టౌన్ సిఐ గారు, మన సీను గారు, ఈనాటి కాలం ఎడిటర్.